తెలంగాణలో కొత్తగా ఎనభై ఆర్టీసీ బస్సులు రోడ్డెక్కాయి. ఈ అత్యాధునిక బస్సులను మంత్రి ponnam prabhakar జెండా ఊపి ప్రారంభించారు. ఈ కొత్త బస్సుల్లో ముప్పై ఎక్స్ప్రెస్, ముప్పై రాజధాని ఏసీ, ఇరవై లహరి స్లీపర్ కమ్ సీటర్ బస్సులున్నాయి. కొత్తగా మొత్తం ఒక వెయ్యి యాభై బస్సులను తెలంగాణ ప్రభుత్వం ts rtc తీసుకొస్తున్నాయి. వీటిలో మొదటి ఎనభై బస్సులను శనివారం ప్రారంభించారు. ప్రభుత్వం ఒక వెయ్యి యాభై కొత్త బస్సుల కోసం నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టింది. మహాలక్ష్మి పథకంతో పెరిగిన రద్దీని తగ్గించేందుకు కొత్త బస్సులను కొనుగోలు చేసినట్లు మంత్రి ponnam prabhakar చెప్పారు. కార్మికుల సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తున్నామన్న మంత్రి పొన్నం భవిష్యత్తులో ఆర్టీసీ నుంచి మరిన్ని రాయితీలు కల్పిస్తామని చెప్పారు. సీసీఎస్ బకాయిలు త్వరగా విడుదల చేస్తామని వెల్లడించారు.
తెలంగాణ వ్యాప్తంగా మహిళలందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యాన్ని కలుగజేయడం జరిగింది. దీని ద్వారా పెరుగుతున్నటువంటి రద్దీ కావచ్చు, లేదా గతంలో పాతబడ్డటువంటి బస్సుల స్థానానికి కొత్త బస్సులు ఏర్పాటు చేయటువంటి ప్రక్రియలో భాగం కావచ్చు, ప్రభుత్వం తరఫున పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించిన దానికి అనుగుణంగా వెయ్యి యాభై బస్సుల్ని దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలతోటి బ్యాంక్ ఎస్బీఐ వారి సహకారంతో మరి కొనుగోలు ప్రక్రియ స్టార్ట్ అయింది. మరి ఆ బస్సులన్నీ కూడా హైదరాబాద్ నగరంతో పాటుగా తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాల లోపల ప్రజల సౌకర్యార్థం ఉపయోగించబడతాయి. ఈ ఆర్టీసీ సంస్థలో సంస్థను కాపాడుకోవడానికి కావచ్చు, సంస్థ ఎదగడానికి కారకులైనటువంటి కార్మికులందరి సంక్షేమం మా ప్రథమ లక్ష్యం అనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం ప్రభుత్వం.
రాష్ట్రంలో త్వరలోనే వెయ్యి ఎలక్ట్రిక్ బస్సులు రాబోతున్నాయని ఎండీ సజ్జనార్ చెప్పారు. అందులో ఐదు వందలు హైదరాబాదుకు, మరో ఐదు వందల బస్సులు జిల్లాలో తిరగనున్నాయని స్పష్టం చేశారు.
ఒక మంచి క్లీన్ ఎన్విరాన్మెంట్ కోసము, ప్రజాహిత కోసము వెయ్యి ఎలక్ట్రికల్ బస్సెస్ను కూడా త్వరలోనే లాంచ్ చేయబోతున్నాం. దాంట్లో ఐదు వందలు హైదరాబాద్ సిటీకి, ఐదు వందలు మొత్తం తెలంగాణకి లాంచ్ చేయబోతున్నాం. ఇవన్నీ కూడా మే జూన్ దాకా రాబోతున్నాం. దీంతోనే మనము టీఎస్ఆర్టీసీలో ఉన్న బస్సు సంఖ్య పదివేల పైన దాటిపోతుంది. సో ఇది ఒక చాలా సంతోషకరం విషయము, చాలా గర్వనీయంగా విషయము.